జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో vaikunta ekadasi గురించి తెలుసుకుందాం. ఈ వైకుంఠ ఏకాదశిని mukkoti ekadasi అని కూడా అంటారు. మోక్షద ఏకాదశి అని, భీష్మ ఏకాదశి కూడా అంటారు. భీష్ముడు ఈ రోజున పరంపదించారని చెప్తారు. అందువలన భీష్మ ఏకాదశిగా నామ నామకరణం కూడా చేశారు. ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి సంచారం చేసి ముందు వచ్చే ఏకాదశిని vaikunta ekadasi అంటారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై నుంచి భూలోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందువలన దీన్ని mukkoti ekadasi అని అష్టాదశ పురాణాల్లో చెప్పారు. ఇదే రోజున స్వర్గద్వారాలు తెరుచుకుంటాయని చాలామంది నమ్ముతారు. అందుకే విష్ణువుని ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శనం చేసుకుంటారు. మరియు ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. ఈ రోజున భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించాడని దానివల్ల గీతా జయంతిగా కూడా జరుపుకుంటారు. మరియు ఉత్తర ద్వారం నుండి దేవుణ్ణి దర్శిస్తే మోక్షం కలుగుతుందని దాని వలన మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రతం చేయడమే ఒక దీక్షగా ఏకాదశి వ్రతం చేస్తారు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసులు హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ విష్ణుమూర్తిని దర్శించుకొని తమ గోడును చెప్పుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించడానికి, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని పట్టి పీడించే సమస్యలన్నిటికీ పరిష్కారం అవుతుందని చెబుతారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మార్గశిర మాసం కృష్ణపక్షంలో ఏకాదశి డిసెంబరు ఇరవై రెండో తేదీ శుక్రవారము ఉదయము తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు మొదలై శనివారము అనగా ఇరవై మూడో తేదీ ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. అయితే వైష్ణవ సాంప్రదాయం ప్రకారము సూర్యోదయం ఉన్న తిథిని పరిగణలోకి తీసుకొని ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. మరియు దశమితో కూడిన ఏకాదశి చేయడం వల్ల రాక్షసులకి బలం పెరుగుతుందని, ద్వాదశితో కూడిన ఏకాదశి చేయడం వల్ల మనుషులకు, గృహస్థులకు మంచి జరుగుతుందని చెప్తారు. సీతమ్మ తల్లిని లక్ష్మణుడు వాల్మీకి మహర్షి ఆశ్రమంలో వదిలిపెట్టినప్పుడు సీతమ్మ బాధపడగా వాల్మీకి మహర్షిని అడిగింది, మా తల్లి నేను ఎంత మంచిగా ఉన్నా కానీ నాకు ఎందుకు కష్టాలు కలుగుతున్నాయి స్వామి అని. అప్పుడు వాల్మీకి మహర్షి చెప్పారు, అమ్మ నువ్వు తెలుసో తెలియకో ఏదో ఒక జన్మలో దశమితో కూడిన ఏకాదశి వ్రతం చేయడం వల్లనే ఈ విధంగా జరిగి ఉండొచ్చు. అందుకని ద్వాదశితో కూడిన ఏకాదశిని చేయాలని చెప్తారు. మరియు శుక్రాచార్యుడు కొంతమంది బ్రాహ్మణుల్ని మభ్యపెట్టి దశమితో కూడిన ఏకాదశి వ్రతాన్ని చేయించాడు. దానివలన రాక్షసులకు శక్తి పెరగ పెరగాలని కోరుకున్నాడు. దైవపరంగా ద్వాదశితో కూడిన ఏకాదశిని మనం చెయ్యాలి. vaikunta ekadasi రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉపవాస వ్రతం ప్రారంభించి ఇంట్లోని పూజామందిరంలో విష్ణుమూర్తి ఫోటో లేక విగ్రహం ఎదుట నెయ్యి దీపం వెలిగించి ధ్యానం చేయాలి. పూజలు చేసేవాళ్ళు తులసి పుష్పాలు, గంగాజలం, పంచామృతం తప్పకుండా చేర్చాలి. సాయంకాలం వేళ తాజా పండ్లను తినొచ్చు. అది ఉండలేని వాళ్ళు అన్నము భిన్నముగా చేసే గోధుమ రవ్వ నూకని కానీ అట్లా చేసుకొని తినొచ్చు. మరియు మన్నాడు ఇరవై నాలుగో తేదీ ఆదివారం ఉదయము ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల లోపు ఈ ఏకాదశి వ్రత పారణను ముగించాలి. ఈ అప్పుడు మనం బ్రాహ్మణునికి కానీ ఎవరికైనా భోజనం పెట్టాలి, లేక స్వయంపాకమైనా ఇవ్వచ్చు. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోవడమే మాత్రమే కాకుండా ఉప ప్లస్ ఆవాసము అంటే అనునిత్యం భగవంతుని స్మరించుకుంటూ భగవంతునికి దగ్గరగా ఉండటమే. మరియు ఈ ఏకాదశి వ్రతం గురించి పద్మపురాణంలోనూ చెప్పబడింది. లక్ష్మీనారాయణని పూజ చేసినట్లయితే ఈ ఏకాదశి రోజున అత్యంత సౌభాగ్యం అన్నీ కలుగుతాయని పెద్దలు చెప్తున్నారు. ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల సంతానం ప్రాప్తిస్తుంది, ధనం లభిస్తుంది, ఆరోగ్యం లభిస్తుంది అని చెప్తున్నారు. అది ద్వాదశితో కూడిన ఏకాదశి మాత్రమే. దశమితో కూడిన ఏకాదశి చేస్తే సంతాన నాశనము, ధనము పోతుందని చెప్తున్నారు. మామూలుగా సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. కానీ అధిక మాసం వచ్చినప్పుడు ఇరవై ఆరు ఏకాదశులు అవుతాయి. మురారి అనే రాక్షసుడు బియ్యములో దాక్కోవడం వల్ల ఏకాదశి రోజున బియ్యం తినకూడదు అంటారు. కానీ ద్వాదశి నాడు బియ్యాన్ని తప్పకుండా తినాలి. మరియు హిరణ్యాక్షుడు ప్రజలని బాధ పెడుతుంటే, దేవతలను కూడా బాధ పెడుతుంటే బ్రహ్మదేవుడు ఒక ఉపాయం చెప్పాడు. అదే ఏకాదశి వ్రతం చేస్తే హిరణ్యాక్షుని సంహారం అవుతుందని. పూజ చేయలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి పం మంత్రాలను పూజించినా కానీ జపించినా కానీ మంచి ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు. విన్నారు కదండి vaikunta ekadasi గురించి.
మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో తెలుస్తుంది. జై శ్రీరామ్.